బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్ ఎప్పుడూ వార్తల్లో నిలుస్తూ ఉంటాడు. ఇటీవల సల్మాన్‌ఖాన్‌కు వస్తున్న వరుస బెదిరింపులతో ముంబై పోలీసులు హైరానా పడిపోయారు. సల్మాన్‌ఖాన్‌కు బిష్ణోయ్ గ్యాంగ్ పేరిట బెదిరింపులు రావటం ఇటీవల సంచలనంగా మారింది. లారెన్స్ బిష్ణోయ్ గ్యాంగ్ నుంచి ప్రాణహాని ఉండటంతో సల్మాన్ ఖాన్ తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. 2 కోట్ల విలువైన బుల్లెట్ ప్రూఫ్ కారును సల్మాన్ కొనుగోలు చేశారు. సల్మాన్ సన్నిహితుడు బాబా సిద్దికీని బిష్ణోయ్ గ్యాంగ్ దారుణంగా కాల్చి చంపిన తర్వాత ఆయనకు సెక్యూరిటీని పెంచారు. సల్మాన్ ఖాన్ తన నిద్రకు సంబంధించి ఆసక్తికర విషయాలు వెల్లడించారు. తన మేనల్లుడు అర్హాన్ ఖాన్ నిర్వహించిన దమ్ బిర్యానీ అనే పాడ్కాస్ట్కు చీఫ్ గెస్ట్గా హాజరయ్యాడు సల్మాన్ ఖాన్. తాను జైల్లో ఉన్నప్పుడే ఎక్కువగా నిద్రపోయినట్లు వెల్లడించాడు. తనకు సాధారణంగా అందరిలాగా నిద్ర పట్టదన్నాడు సల్మాన్. పడుకుంటే గంటన్నర లేదా 2 గంటలు అంతే నిద్రపోతాను. ఆపై ఏదో ఒకరోజు నెలకొకసారి 7 గంటలు నిద్రపోతాను. షూటింగ్ టైంలో టైం దొరికినప్పుడు షాట్ల మధ్య నిద్రపోతాను. షూటింగుల్లో కుర్చీలపై పడుకున్న రోజులు కూడా ఉన్నాయని చెప్పాడు సల్మాన్. అయితే తాను ఎక్కువగా నిద్రపోయింది అంటే జైల్లో ఉన్నప్పుడే. అక్కడైతే ఏ ఇబ్బంది లేకుండా 8 గంటలు నిద్రపోయేవాణ్ణని చెప్పుకొచ్చాడు. తాను ఏం చెయ్యలేని ప్రదేశాల్లో ఉన్నప్పుడు నిద్ర మాత్రమే పోతానంటూ సల్మాన్ చెప్పుకొచ్చాడు. 1998లో సల్మాన్ ఖాన్ నటించిన బ్లాక్ బాస్టర్ చిత్రం హమ్ సాత్ సాత్ హై. ఆ సినిమా షూటింగ్ సమయంలో సల్మాన్ ఖాన్ తన బృందంతో కలిసి కృష్ణ జింకలను వేటాడినట్లు ఆరోపణలొచ్చాయి. ఆ కేసులో సల్మాన్ ప్రమేయం ఉందని నిర్ధారణ కావడంతో అతడికి కోర్టు జైలు శిక్ష విధించింది.